హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి బ్లౌజ్ ఎలా కుట్టాలో చూద్దామన్నమాట. వాళ్ళకి షేప్ ఉండదు కాబట్టి షేప్ లేకుండా కుట్టడం ఎలానో చూద్దాం, చాలా ఈజీ పద్ధతిలో. మీకు ఎవరికన్నా దీని కటింగ్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. లాంగ్ వీడియో లాంగ్ అవడం వలన కట్ చేశాను, కటింగ్ స్టిచ్చింగ్ ఒకటే పెట్టాను అనమాట. వీడియోని క్షుణ్ణంగా చూస్తే మనకు బ్లౌజ్ కుట్టడం చాలా ఈజీగా వస్తుంది అన్నమాట. చాలా ఈజీ పద్ధతిలో పెట్టాను నేను. ముందు మనం ముందు పార్ట్ని రెండింటిగా డివైడ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. షోల్డర్స్ పైన రెండు షోల్డర్స్ రెండు కుట్లేసి జాయింట్ చేసుకున్న తరువాత వెనక ఈపి వైపు వేయాల్సిన ముక్క ఒకటి తీసుకొని కింద నడుం పట్టీకి వేయాల్సిన ముక్కని అంచు మడిచి కుట్టుకోవాలన్నమాట. షేపుల దగ్గర వేయాల్సిన ముక్కకి, వెనక నడుం వైపు వేయాల్సిన ముక్కకి అంచు మడిచి కుట్టుకున్న తర్వాత దానికి కలిపి జాయింట్ వేయాలి.
అలా రెడీ చేసుకోవాలన్నమాట.
కాబట్టి ముందు అడు అంచు సన్నగా మడిచి కుట్టుకోవాలి.
పట్టీలను కుట్టి ఫోల్డ్ చేసి నీట్గా సన్నగా ఫోల్డ్ చేసి కుట్టి రెడీ చేసుకోవాలి.
ఫోల్డ్ చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత వెనక వైపు వీడియోలో చూపించిన విధంగా పెట్టి కుట్టుకోవాలన్నమాట. దానిపైన కుట్టు వేయాలన్నమాట. ఖర్చు బయట వైపుకి వెళ్ళేలాగా, మనం కుట్టిన దాని మీద కుట్టు పడేలాగా వేయాలన్నమాట. మనం జాయింట్ చేసిన దాని మీద కుట్టు పడేలాగా వేయాలి. అలా వేసుకున్నప్పుడు పై వైపుకి కుట్టు కనపడకుండా ఉంటుంది అన్నమాట.
కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట.
వేసిన తర్వాత వే ఏజ్ వాళ్ళ జాకెట్కి చేతి పని చేసే పని అయితే ఉండదు కాబట్టి మనం అలా ఫోల్డ్ చేసేసుకొని మిషన్ కుట్టేసుకోవచ్చు అనమాట. మామూలుగా మామూలుగా షేప్ జాకెట్ లాగైతే దాన్ని చేతి పనికి చేయటం కానీ జిగ్జాగ్ చేయటం కానీ చేస్తాము. కొంచెం ఏజ్ వాళ్ళకి ఇది చేతి పని చేసే పని అయితే ఉండదు, మిషన్ కుట్టే డైరెక్ట్గా వేసేస్తామన్నమాట. తర్వాత ముందు వైపు కూడా ముందు వైపు కూడా వెనక వైపు కుట్టిన విధంగానే కుట్టాలన్నమాట. ముందుగా కుట్టిన ముక్కను పెట్టి జాయింట్ చేసుకోవాలి నీట్గా.
వీడియో నీట్గా చూసినట్లయితే మీకు జాకెట్ కుట్టడం చాలా ఈజీగా వస్తుంది అన్నమాట. కొంచెం అబ్జర్వ్ చేస్తా చూస్తే కనుక, స్కిప్ చేయకుండా చూడండి వీడియో, నీట్గా వస్తుంది. జాకెట్ కుట్టడం చాలా ఈజీగా కుట్టొచ్చు అనమాట. ఈ జాకెట్ షేప్ లేదు కాబట్టి పెద్ద వయసు వాళ్ళది చాలా ఈజీగా వస్తుంది. కొత్తలో నేర్చుకోవడం నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో చూసినట్టయితే కంపల్సరీగా వాళ్ళకి ఏజ్ పర్సన్స్కి జాకెట్ కుట్టడం తొందరగా వచ్చేసిద్ది అనమాట. తర్వాత ఉక్సులు పట్టి కాజాలు పట్టి రెడీ చేసుకోవాలి మనం. ఎడం చేతి వైపు ఏమో మనం ఉక్సులు పట్టి వేసుకోవాలి, కుడి చేతి వైపు కాజాలు పట్టి వేసుకోవాలన్నమాట. ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకోవడం అయిపోయిన తర్వాత హ్యాండ్స్ తీసుకొని వాటిని కట్ చేసేసి క్రాస్ తీసుకోవాలి. అందరు మామూలుగా కటింగ్ అప్పుడు క్రాస్ తీసుకుంటాను, నేను మిషన్ మీద మిషన్ మీదే తీసేసుకుంటాను క్రాసు. కటింగ్ అప్పుడు ఏం తీయను అనమాట. మిషన్ ఎక్కిన తర్వాతే క్రాస్ తీస్తాను. జాకెట్ తీసుకొని జాకెట్ క్రాస్ తీసుకున్న వైపున అలా వచ్చే అది క్రాస్ ఆ విధంగా తీసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ పెట్టి తీసుకోవాలి క్రాసు. సెంటర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ పెట్టి తీసుకోవాలన్నమాట. మనం డాట్ పెట్టుకుంటాం కదా బ్లౌజ్కి, డాట్ పెట్టుకున్న దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే నీట్గా వస్తుంది అనమాట. హ్యాండ్ కుట్టడం అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ నుంచి అలా స్టార్ట్ చేయొద్దు. డాట్ ఎక్కడైతే పెట్టుకుంటామో ఆ డాట్ పెట్టిన దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే బ్లౌ హ్యాండ్ వేయడము చాలా నీట్గా వచ్చింది అనమాట. ఆ డాట్ పెట్టిన దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇటువైపుకి ఇటువైపు, అటువైపుకి అటువైపు అలా కుట్టేస్తే నీట్గా వస్తుంది. అంతా కుట్టుకుంటా వస్తే డాటు డాట్ ఉన్న దగ్గరికి ఖచ్చితంగా సెంటర్ అయితే రాదు. కాబట్టి ఇలా చాలా ఈజీ పద్ధతి అనమాట ఇది.
అలా అయితే కుట్టుకోవాలండి రెండు వైపులా నీట్గా. షోల్డర్ పైన డాట్ వచ్చి పెట్టి అది హ్యాండ్ని షోల్డర్ పైనుంచి ఇటువైపుకి ఇటువైపు, అటువైపుకు అటువైపు అలా కుట్టుకోవడం వల్ల హ్యాండ్ చాలా నీట్గా వస్తుంది అనమాట. డబల్ కుట్టు వేయాల్సి వచ్చినప్పుడు ఆ చివరి నుంచి స్టార్ట్ చేసుకొని ఈ చివరి దాకా డబల్ కుట్టేసుకోవచ్చు. కానీ ఫస్ట్ కుట్టేటప్పుడు మాత్రం సెంటర్ నుంచి కుట్టుకుంటేనే జాకెట్ చాలా నీట్గా వస్తుంది హ్యాండ్ కుట్టడం అనేది. ఇది ఒక చిన్న టిప్ అనమాట బ్లౌజ్కి హ్యాండ్ వేయడం వల్ల అనేది. ఇప్పుడు మనం సెకండ్ కుట్టేస్తున్నాం కాబట్టి స్టార్టింగ్ నుంచి పెట్టవచ్చు అనమాట. స్టార్టింగ్ నుంచి పెట్టి కుట్టుకోవచ్చు అనమాట సెకండ్ కుట్టు కాబట్టి నీట్గా ఆ కుట్టు మీద వేసుకుంటా రావాలి. పక్కలకి అలా కుట్టు పడితే హ్యాండ్ నీట్గా రౌండ్గా కనిపించదు అనమాట. కాబట్టి ఆ కుట్టు మీద కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. వేసుకోవడం అయిపోయిన తర్వాత మనం ఇంకో చేయి కూడా అలానే జాయింట్ చేసుకోవాలి. క్రాస్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా క్రాస్ తీసుకొని ఇంకో హ్యాండ్ కూడా అలానే జాయింట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మెడ పట్టీలు అనేటి కుట్టుకోవాలన్నమాట. ఇవి మెడకేయడానికి క్రాస్ ముక్కలు తీస్తామన్నమాట. స్ట్రైట్ ముక్కలు తీయకూడదు, మెడకేయడానికి క్రాస్ ముక్కలు తీస్తాము. వాటిని జాయింట్ చేసుకోవాలి ఒకదానికొకటి. జాయింట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత జాయింట్ చేసుకోవడం అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందు వైపున కొంచెం ఫోల్డ్ చేయాలన్నమాట. వీడియోలో చూపించినట్టుగా కొంచెం ఫోల్డ్ చేసి టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇలాగా వేసుకొని నెక్ వేయడం స్టార్ట్ చేయాలన్నమాట. అప్పుడు నెక్ నీట్గా వస్తుంది అన్నమాట. ఒకరు ఒక ఒక ఫో ఒక పొర మీద వేసుకుంటూ వస్తారు నెక్. అలా వేసిన నెక్ నీట్గా రాదు. ఇలా వేసి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది, ఈజీగా కూడా వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉండి కావాలి అంటే మళ్ళీ నెక్ వేయడం సపరేట్గా వీడియో తీసి అయితే నేను పెడతాను క్లియర్గా. ఇలా నెక్ వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది రౌండ్. అలా నెక్ వేసుకోవాలన్నమాట. అలా నెక్ వేసుకుంటూ రావాలన్నమాట. నీట్గా నిదానంగా వేయాలన్నమాట. నెక్ వేసేటప్పుడు ఫాస్ట్గా అలాగా కుట్టడం అనేది చేస్తే నీట్గా రాదనమాట. నెక్ చిన్నగా సెట్ చేసుకుంటా సెట్ చేసుకుంటా కుట్టుకుంటా రావాలి నెక్ ఒకటి. మిగతా అవన్నీ మనం కొంచెం ఫాస్ట్గా చేసినా పర్లేదు, కానీ నెక్ మాత్రం నీట్గా నిదానంగా చేయాలన్నమాట.
ఎక్స్ట్రా కొంచెం ఉంచుకోవాలి. ఒక అరంగుళం ఉంచుకున్న తర్వాత మిగతాది కట్ చేసేసేయాలి. కట్ చేసేసిన తర్వాత మనం కొంచెం నెక్ వేసిన తర్వాత ఉన్న ఖర్చులో కొంచెం కట్ చేసుకుంటా వెళ్ళాలన్నమాట. ఎక్కువ ఉండడం వలన మనం చేతి పని పట్టి మరిచినప్పుడు బయటకు కనపడతా ఉండిద్ది కాబట్టి కొంచెం కట్ చేస్తూ వెళ్ళాలి అలాగా వీడియోలో చూపించినట్టుగా. ఖర్చు నెక్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఖర్చు కొంచెం కట్ చేయాలి. అంతా కట్ చేసేస్తే పీక్ వస్తుంది నెక్, కాబట్టి కొంచెమే కట్ చేసుకుంటా వెళ్ళాలన్నమాట. ఖర్చు ఎక్కువ లేకపోతే నెక్ పీక్కొని వచ్చిద్ది అనమాట. కాబట్టి కొంచెం కట్ చేసేసేయాలి. కట్ చేసి అయిపోయిన తర్వాత నెక్ని అట్లా ఫోల్డ్ చేసి దాని మీద కుట్టు వేసుకుంటా రావాలన్నమాట నెక్ పైన. ఆ పట్టి చేతి పని చేసేటప్పుడు బాగా నీట్గా ఉండడం కోసం అనమాట ఆ కుట్టు. లేకపోతే పై వైపు అలా కుట్టు వేయకపోతే అణిగి నీట్గా రాదనమాట చేతి పని. కాబట్టి ఆ కుట్టు వేసుకుంటే నీట్గా వస్తుంది మెడపట్టి. అది వే అయిపోయి వేయడం అయిపోయిన తర్వాత మనం ఆది బ్లౌజ్ ఒకటి తీసుకోవాలన్నమాట. జాకెట్కి సంబంధించిన ఆది బ్లౌజ్ తీసుకొని ఓకే వీడియోలో చూపిస్తున్నట్టు మనం షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ పెట్టుకొని ముందు వైపున టక్ వేసుకోవాలి ఒకటి. పెద్ద వయసు వాళ్ళు కాబట్టి ఇంకా షేప్ వేయట్లేదు కాబట్టి కొంచెం ఇక్కడ ఏదన్నా ఉన్న అడ్జస్ట్ అవ్వడం కోసం సెంటర్ పెట్టుకొని షేప్ దగ్గర నుంచి సెంటర్ పట్టుకోవాలన్నమాట. పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ పట్టుకొని ఒక రంగులం మనం అలా వేయాలన్నమాట. అదిగో అలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సెంటర్ పెట్టి వేసుకోవాలి. ఒక రంగులం వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆల్మోస్ట్ జాకెట్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా లూజ్ కుట్టు మాత్రం వేసుకోవాలి. అలాగా నెక్ హ్యాండ్ని అర అరంగుళం ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని ఆ చేయి హ్యాండ్ లూజ్ ఎలా ఉందో చూసుకోవాలి. ఎంత లూజ్ ఉందో అలా పెట్టి చూసుకోవాలి. వాళ్ళు కనుక కొంచెం లూజ్ పెట్టమన్నట్లయితే లూజ్ పెట్టుకోవాలి, లేదా కరెక్ట్గా అలానే పెట్టమన్నట్లయితే అలానే పెట్టి కుట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా పెట్టడం అలాంటి పనులు అయితే చేయకూడదు.
అలా వేసుకోవాలన్నమాట. హ్యాండ్కి కుట్టు కొంచెం లూజ్ ఉంచి, మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ కంటే కొంచెం లూజ్ ఉంచి వేసుకోవడమే మంచిది. ఎందుకంటే బ్లౌజ్ ఉతికినప్పుడు షింక్ అవుతుంది అనమాట. కొంచెం ఉంచుకోవాలన్నమాట. ఒక పాదం పాదం అంతా ఉంచుకుంటేనే మంచిది. నేనైతే అలానే ఉంచుతానండి. సంక దగ్గర లూజ్ చూసుకొని కింద వైపు దాకా అలా వేసుకుంటూ అయితే రావాలి. సెకండ్ మూడు కుట్లు వేయాలన్నమాట. ప్రతి బ్లౌజ్కి మూడు కుట్లు వేస్తామన్నమాట. ఏదో లూజ్ అయినా కానీ ఒక కుట్టు తీసేసినా ఇంకొక రెండు కుట్లు ఉంటాయని, లేదా రెండు తీసేసినా ఇంకొకటి ఉండిద్దని మూడు అయితే కంపల్సరీగా వేస్తాను నేను కుట్లు. మూడు కుట్లు తప్పనిసరిగా వేయాల్సిందే. వేసి అయిపోయిన తర్వాత మనం ఖర్చు ఉండిద్ది చూసారా, ఆ ఖర్చుని కట్ చేసుకోవాలి. అలా వదిలేస్తే నీట్గా ఉండదన్నమాట బ్లౌజ్ చూడడానికి. కాబట్టి మనకు కావాల్సినంత ఉంచుకొని మిగతాది ఎక్స్ట్రా ఉండదు కట్ చేసుకోవాలి. ఖర్చుని కట్ చేసేస్తే నీట్గా ఉండిద్ది బ్లౌజు. హ్యాండ్ దగ్గర మాత్రమే ఎక్స్ట్రా ఎక్కువ ఉండిద్ది, మిగతా అంతా కొంచెమే కట్ చేసుకుంటూ రావాలి. కట్ చేసి అయిపోయిన తర్వాత సెకండ్ వైపు కూడా అలానే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఖర్చు అలా కట్ చేసేసుకోవాలి. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి, నేను అలాంటివి పెడతానన్నమాట. ఇప్పుడు మనం నడుంకి టక్స్లు వేయాలన్నమాట. నడుం టక్స్లు వేయాలంటే కూడా సెంటర్కి మడత వేసి అలా చూసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత సెంటర్కి ఫోల్డ్ చేసి చూసుకొని టక్స్లు వేయాలన్నమాట. నడుం వైపున రెండు టక్స్లు వేయాలి. రెండో రెండో టక్స్ కూడా అలానే వేసుకోవాలండి. రెండో టక్స్ కూడా వేసుకోవాలి. Thank you for all.